Good morning friends. ఈరోజు మనం ఫిఫ్త్ పార్ట్లో నుంచి చేద్దాము. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ వరకు ఏం చేసామో కొంచెం కొంచెంగా ఇంక్రీజ్గా చేసుకుంటూ చేసాము. ఇప్పుడు ఇంకొకటి ఫిఫ్త్ పార్ట్లో మనము ఉండే స్పాట్లోనే, ఇందాక చే ఫోర్త్ పార్ట్లో చేసాము, ఉండే స్పాట్లోనే ఇది ట్యాపింగ్ అని. ఇప్పుడు కొంచెంగా ఇంకో కొంచెం మూమెంట్స్ చేసి చూపిస్తాను. అది ఎలా ఉండాలంటే జస్ట్ హ్యాండ్స్ మాత్రం ఇదే మూమెంట్ ఉంది కదా, దీంట్లోనే just side by side, side by side, side by side. One two one two one two one two. ఇట్లా కౌంటింగ్ పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. కౌంటింగ్ పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. అలాగే సైడ్కి సెంటర్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ forward steps, one two three up, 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 one two three up. చేసాం కదా. దీంట్లోనే ఫస్ట్ పార్ట్ నేర్పించిన రిధం కూడా యాడ్ చేసి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేసాం కదా సైడ్ బై సైడ్, దాంట్లోనే సేమ్ ఎక్సర్సైజ్ హ్యాండ్స్ కొంచెంగా సైడ్ బై సైడ్ చేస్తాం. One two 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 one. Come on, start. One two one two one two one two one two one two. Confuse కాకుండా ఉండాలి. వన్ టూ వన్ మనము స్పాట్లో చేసేదే జస్ట్ కొంచెం సైడ్ బై సైడ్ చేస్తాను, సైడ్ బై సైడ్ చేస్తాను, సైడ్ బై సైడ్. దీంట్లోనే జస్ట్ మళ్ళీ front and back. Right, one two one two one two one same అంతే. నెక్స్ట్ వచ్చేసి వన్ టూ వన్ టూ. ఈ స్టెప్ అనేది కంటిన్యూ ఉండాలి. జస్ట్ ఎక్కువ వద్దు, twenty times or ten times just చేసేటప్పుడు హ్యాండ్స్లో మనం ఏదన్నా వెయిట్ ఇట్లా తోస్తున్నట్టు ఫ్రీగా ఉండాలి, ఫీల్ ఉండాలి. నెక్స్ట్ సేమ్ ఇట్లనే ఏదైతే చేసామో ఇట్లనే రైట్, ఇంతే, సైడ్ బై సైడ్.
Side by side. Yes, right right. Just confuse కాకుండా స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో ఒకసారి మీరు కూడా ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా వస్తుంది. ఇదేం పెద్ద విద్య ఏం కాదు, అందరికీ వచ్చే మూమెంట్లే, ప్రతిరోజు చేసే మూమెంట్లే దాంట్లోకి ఇది వస్తుంది. ఇదొకటి కొంచెం టూ స్టెప్స్ తర్వాత వస్తుంది. రైట్, నెక్స్ట్ దాని మీద షోల్డర్ పై నుంచి సైడ్ వేసాం కదా, అట్లానే దీంట్లో one two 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 one two. Right, just మనకు రిలాక్స్ కావాలనుకున్నప్పుడు ఆగిపోకుండా జస్ట్ వన్ జస్ట్ అట్లా relax. Front three steps, back three steps, just just అట్లా. ఇప్పుడు మనం చూసాం కదా, ఫస్ట్ దానికి, సెకండ్ దానికి, థర్డ్ దానికి, ఫోర్త్ దానికి, ఫిఫ్త్కి. ఇప్పుడు మనము సిక్స్త్ దాంట్లోకి ఎంటర్ అవుతాం.